గోంగూర పప్పు. నిన్న టమాటా పచ్చడితో అదరగొట్టిన ఈమె ఈరోజు గోంగూర పప్పు చేయబోతుంది.
యాహ్!
సో నిన్న రెసిపీ షేర్ చేయలేదని చాలామంది అడిగారు, అందుకని ఇప్పుడు స్పెషల్గా రెసిపీ మీకోసం ఎక్స్క్లూజివ్గా మీకోసమే చూడండి. చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.
హ్మ్. సో, ఫస్ట్ కొంచెం నూనె వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, హ్మ్, మినపప్పు, శనగపప్పు, కొంచెం పసుపు. సో, బాగా వేయిస్తున్నాను.
సో ఇక్కడ స్టవ్ సిమ్లో పెట్టాలా లేకపోతే సిమ్మర్ చేయాలా లేకపోతే హైలో పెట్టాలా, ఎలాగా ఇక్కడ?
మీ స్టవ్, గ్యాస్ స్టవ్‌ని బట్టి మీడియం అయితే మీడియము. నేనైతే రైట్ now మీడియంలోనే పెట్టాను. సో, ఫస్ట్ ఇది నా స్టైల్ ఆఫ్ పప్పు అనమాట.
ఓకే.
నేను ఇది పోపేసేసిన తర్వాత
వావ్, కర్వేపాకు అదిరింది, ఫ్రెష్గా ఉంది కరివేపాకు. అండ్ అగైన్ ఇంగువనా, యాజ్ యూజువల్గా ఇంగువ.
యెస్. యాజ్ యూజువల్‌గా
ఈ ఇంగువ గురించి వావ్ గురించి కావాలంటే ప్రీవియస్ video టమాటా పచ్చడి video చూడండి, అందులో ఇంగువ గురించి బాగా ఎక్స్ప్లెయిన్ చేశాను.
మిరపకాయలు
పచ్చిమిరపకాయలు వెరీ గుడ్
అండ్
ఉంది, ఓకేనా?
అండ్ పచ్చి
నైస్, క్లీన్ అండ్ ఆర్గనైజ్డ్గా కట్ చేసుకోవాలి. That is the main key for any వంట.
టొమాటోస్ అండ్ ఇది గోంగూర అండ్ టొమాటో పప్పు కాబట్టి సో, మనం ఏం చేస్తున్నామంటే ఫస్ట్ ఊరికే అలా కొంచెం అలా వేయించుకుంటే పప్పు బాగా వస్తుందన్నమాట.
ఆహా ఆహా ఓకే.
నేను ఆల్రెడీ గోంగూర పప్పుకి ప- పప్పు పక్కన ఉడకబెట్టుకొని పెట్టుకున్నాను.
ఆహా ఓ ఇదేంటి పప్ప? కందిపప్పు. అబ్బా చూసారా చూసారా గైస్, పొగలు ఎలా కుమ్ముతుందో అసలు. ఇది ఇన్స్టెంట్ పాట్లో ఇన్స్టెంట్ పాట్లో ఈ పప్పు అనేది ఆల్రెడీ వేయించి పెట్టింది, ఉడకబెట్టింది.
ఉడకబెట్టి
సో ఎంత బాగుందో కందిపప్పు ఉంది.
ఎందుకంటే గోంగూర పప్పు
వేయించడం కాదు, ఉడకబెట్టి ఫ్రెష్.
ఎందుకు పప్పుకి పప్పుతో పాటు వేసామంటే ఉడకదనమాట. అందుకని
ఇక్కడ చాలా మంది కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారు, గోంగూర ఎక్కడ దొరుకుతుందని. గోంగూర చాలా చోట్ల దొరుకుతుంది. గోంగూరని ఇంగ్లీష్లో ఏమంటారని కూడా అడుగుతున్నారు కొంతమంది. ఇప్పటికే చాలా మంది క్వశ్చన్స్ అడుగుతున్నారు. అండ్ చాలా మంది ఏమంటారు, అలెక్సాని అడుగుదాం. Alexa, Alexa what is gongura in English?
Hmm, I don't know that one.
అలెక్సాకు కూడా తెలియదు అంట అది.
ఓకే. యాహ్! ఇప్పుడు
సో గోంగూర ఇక్కడ చూసారా గైస్, గోంగూర ఆల్రెడీ నీట్గా హాట్ వాటర్లో డిప్ చేసి, ఎందుకంటే దానిలో పురుగులు, హాట్ వాటర్లో బాయిల్ చేసి సాల్ట్ వాటర్ వేసి నీటు.
బాయిల్ చేశాను నేను. ఎందుకంటే ఏదైనా ఆకుకూరల్లో యూజువల్లీ మనకి కొంచెం మట్టి అవి ఇవి ఉంటూ ఉంటాయి కాబట్టి, సో నేనేం చేశానంటే వాటి బాయిలింగ్ వాటర్ ఏసి కాసేపు నానబెట్టాననమాట. అన్నీ వేసేసిన తర్వాత వేసుకొని
హ్మ్.
కొంచెం కన్
ఓకే.
నేనేం చేస్తానంటే
ఈ పప్పు పొగలు పొగలు చిమ్ముతోంది పప్పు అయితే అసలు.
నేనైతే ఈ పప్పు డబల్ పోపు వేస్తాననమాట. నెక్స్ట్ ఉడికిన తర్వాత నేను కొంచెం దాంట్లో వెల్లిపాయ పోపేస్తాను.
హ్మ్.
తర్వాత అన్నీ వేసేసిన తర్వాత
హుహు. ఏ హుహు. ఇన్‌క్రెడిబుల్, చాలా బాగా వస్తుంది వాసన.
కొంచెం వాటర్ పోసుకొని ఒక జస్ట్ పప్పు మునిగేంత వరకు.
హుహు.
ఆల్రెడీ మనకి పప్పు మునిగిపోయింది. జస్ట్ ఏంటంటే నేను దీన్ని మళ్ళీ ఇంకొకసారి ఉడకబెడతాను.
హుహు.
ఉడకబెట్టి పోపు వేస్తే డబుల్ ఎన్హాన్స్ అవుతుంది.
హ్మ్. ఇ- ఇ- ఇదేంటి ఏదో పెట్టావు దానికి?
దీనిపైన gasket, gasket
ఏంటది? Gasket. Okay, gasket పెడితే అది టైట్గా సీల్ అవుతుంది. That's the concept. Okay.
and whistle పెట్టేసి ఒక టూ విజిల్స్ వచ్చాక టర్న్ ఆఫ్ చేసి నేను మళ్ళీ మీకు పోపు చూపిస్తాను.
హుహు. హుహు.
సెకండ్ టైం పోపు ఎలా వేయాలి.
I see I see okay.
You can
So అప్పటి వరకు ఉండండి, లైవ్లో ఉండండి గైస్. అది తీసుకుంటా అటు సైడ్ది. ఓకే, సో అప్పటి వరకు లైవ్లో ఉండండి గైస్. చాలా మంది జాయిన్ అయ్యారు ఇప్పటికే. Thank you for everybody who join. అది పాటికి I would have started posting it, but మీకోసమే గైస్ ఉంచింది. సో చెక్ చేయండి లైవ్ని. సో మీకోసమే ఈ లైవ్ ఉంచాను, లేకపోతే ఓకేనా? అది దగ్గు ఇంకా తగ్గినట్లేదు. ఓకే, సో ఎనీవేస్ ఇక్కడ ఒక ఇది తీసుకుందాం మనం. ఇది డబ్బా ఉంది కదా, ఈ డబ్బాని పెట్టేస్తే ఏంటంటే ఓకే ఓకే ఏంటి మళ్ళీ ఉడక ఉ- ఉడకబెట్టేసావా? ఉ- ఉడికిందా బాగా?
జస్ట్ ఊరికే కలుపుతున్నాను. పెట్టేసి విజిల్ పెట్టేస్తే సూపర్ పప్పు రెడీ అవుతుంది within ten to fifteen minutes.
Okay, that's great that's great that's good to hear.
నేను నెక్స్ట్ వెల్లిపాయ పోపు వేస్తాను. ఎల్లిపాయ పోపు వేసినప్పుడు స్మెల్ అదిరిపోతుంది.
Yeah! Obviously మీకు పప్పు రెసిపీ చూపించగలం కానీ స్మెల్ ఎలా ఉందో అనేది we can't send smell. Maybe యూట్యూబ్లో స్మెల్ కూడా పంపించే ఆప్షన్ ఉంటే కనుక it would be amazing discovery. <laughs> Okay.
మళ్ళీ రీజాయిన్ అవుదాం, లేకపోతే it takes some time కదా.
సరే, ఇది పప్పు ఉడకడానికి కొంచెం టైం పడుతుంది గైస్. ఈ లోపల ఇది పార్ట్ వన్ చూడండి. ఆ, మేము పార్ట్ టూ మళ్ళీ మీకు మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ లైవ్లో పెడతాను, ఓకేనా? ఆల్రైట్ గైస్, ఇప్పటివరకు చూసిన వాళ్ళందరికీ thank you thank you thank you thank you thank you bye. చూడండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేస్తూనే ఉండండి, మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి, ఓకేనా? బాయ్.